చూసే కదా మంచు, ఇదే ఫస్ట్ రోజు మంచు స్టార్ట్ అవటం ఇక్కడికి Kotcherla. ప్రశాంతంగా ఉంది. చుట్టుపక్కల చూడండి వరి పంటతో. ఇందాక మనిషి ఇటు పోయిండు, సరిగ్గా కనపడలేదు అనుకో. ఇప్పుడే ఎట్టుంటే సరే ఒకటి అనుకుందాం, వర్షాకాలంలో ఉదయాన్నే వర్షం పడదు, శీతాకాలం ఖచ్చితంగా శీత అయితే రాదు ఇక్కడికి, ఎండాకాలం ఎండకాలం పెద్దగా రాదు. కానీ ఏ కాలంలో పంట మాత్రం కామన్గా చేస్తారు మేము. అంటే ఇటు ఎక్కువ మేము చేసేది ఏంటంటే పెద్ద పంటలేం మండవు, వరి ఒకటే. లేదు కొంచెం కావాలంటే కొంచెం లాంగ్లో మిరపేస్తారు మిరపేస్తారు. చేసేద్దాం. బ్రహ్మాండంగా ఉంది కాలువ. కానీ ఈ సంవత్సరం మాకు బాగానే వస్తుంది. మొన్న రీసెంట్గా చూశారు కదా మా మా వీడియోస్లో ఈతకి వెళ్ళటం కానీ అలా. అంటే ఏదైనా కొంతమంది కలిసి ఉంటే మాత్రం ప్రశాంతంగా ఉండిద్ది. దీనికైతే ముగ్గురే ముగ్గురు ఫ్రెండ్స్ మోసారు, వాళ్ళ దోస్తులు. ఇదిగో కనపడుతుంది మొత్తం వాళ్ళు ముగ్గురే మోసుకున్నారు. ఆ కై కన్ అక్కడ నుంచి బాగా అనిపించింది. ఏమైనా కనపడుతుందంటే అసలు ఏం కనపడదు. ఎక్కడ కనపడుతుంది, దూరం కనపడదు, మనకు కనపడుతుంది కనపడదని చెబుతున్నా. చూసే కదా వాటర్ ఫ్లోయింగ్ నీట్గా ఉంది కింద. ఇంకొక టూ త్రీ డేస్లో దీనికి ముందు చల్లుతారు. యాక్చువల్గా నాకు నాకు వచ్చు, కాబట్టి మనం చెయ్యం.
ఏదైనా బట్టి చేస్తున్నాడు.
సీజన్ ఒకటి ఓకే. అది అటు సైడ్ కొంచెం లాంగ్లో మిరపేశారు, చూద్దాం దాని దగ్గర ఒకసారి వెళ్దాం. ఆ గ్యాప్ కనపడుతుందా? ఆ గ్యాప్ దగ్గర ఏంటంటే కాళ్ళు దిగబడుతున్నాయి, ట్రాక్టర్ ఇరకపోవడం వల్ల అక్కడ వేయలేదు పంట.
మేము అది నారిది
ఓకే, నువ్వెందుకు డిస్టర్బ్ చేస్తావు? ఇంతేనా? అంటే నారు కొంచెం ఉండడం వల్ల ఆపారు.
జనం తాకేశారు కదా
ఆపు. మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల తర్వాత వీళ్ళు ప్రశాంతంగా వరి పంట అయితే వేశారు. చూశారు మిరప మొక్కలుగానే వేశారు, పక్కనే వరి. అయ్యే మా ఇల్లు అంటే మరి దానికి ఎదురు ఆపోజిట్ మా ఇంటి ఎదురైతే ఇంకా అసలు మొత్తం పొలాలే. ఇటు వరి, ఇటు ఇంకా వేయలేదు బట్ వేస్తారు.
చేస్తున్నారు.
ఇక్కడ వరి వేయవచ్చు ఎక్కువ, అది మిరప వేయవచ్చు ఎక్కువ శాతం. మీకు ఏమైనా కనపడుతుంటే ఒకసారి చూసారు కదా, మంచు వల్ల పెద్దగా ఏం కనిపించట్లేదు. ఇదే క్రిస్మస్ జనవరి ఆ సీజన్లో అయితే అసలు ఏం కనిపించదు ఎక్కువ శాతం. పక్కన ఉన్నా కానీ కనపడాలి ఎవరు నువ్వు అని, అది ఎవరైనా సరే.
బత్త వచ్చేసారు మా ఊరు
ఇక్కడ మంచు ఎక్కువ మా సైడ్, ఎందుకంటే పొలాలు ఎక్కువ ఉండటం వల్లనే మంచు ఎక్కువ అయింది. సో మేమైతే ఇప్పుడు చిన్నగా వాకింగ్ అయితే వెళ్తున్నాం.
అందరూ. అవే
చూసారు కదా, వాకింగ్ అంటే ఏంటో కాదండి, ఆడవాడి మాటలకు అద్దాలు వేర్లే. పాపం వెంకటేష్ని తీసుకెళ్తారు కదా ప్లేస్కి, తీసుకెళ్ళి తెల్లారి దాకా అక్కడే ఉంచుతారు, అక్కడే ఉంటాడు వెంకటేష్. తర్వాత ఏమైందని లేచి చూస్తాడు కదా, అలాంటి సీన్ జరిగింది ఇక్కడ.
పొద్దున్న పొలం దాంట్లో
ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరి దగ్గర గేదెలు ఉంటాయి ఎక్కువ శాతం. ఒకప్పుడు, ఇప్పుడు చాలా వరకు తగ్గినాయి గేదెలు అనేవి. చూస్తున్నారు కదా, వాడు ఆ చిన్న పిల్లని బాటిల్లో రాళ్ళు వేసుకున్న అలా మరీ సౌండ్ చేస్తున్నాడు, ఎక్కడ పక్షులు వస్తాయని. ఇప్పుడు దాకా కొంగలు అయితే ఉన్నాయి ఇక్కడ. చూడు ఒకసారి ఇటు చూడండి, సైడ్ రైట్ బ్రదర్స్ అయితే పని చేస్తున్నారు. సరిగ్గా సరిగ్గా గిన్నె చెక్కలేదేమో. మేమైతే దీన్ని గిన్నె అంటాం, మరి మీరేమంటారు నాకు తెలియదు. Kotcherla ఇప్పుడు చాలా చాలా డెవలప్ అయింది. అల్లు చూడండి ఒకసారి, అక్కడ అయితే మనిషి ఉన్నాడు, కనపడట్లే అసలు మీకైతే.
కాండి అట్లా మంచిగా మీకోసం కొంచెం జూమ్ చేద్దాం. ఆ, కనపడ్డాడా?
అడుగు మనిషి అయితే ఉండ అక్కడ, కనపడలేదు మనిషికి, మీకు మంచిగా కనపడుతుంది ఇప్పుడు వీడియోలో. కట్ చేయి.